హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి మనం కరకరలాడే కార బూందీ అయితే స్వీట్ షాప్లో లాగే తయారు చేద్దాము. మరి ఇది ఒక్కసారి మనం రెడీ చేసుకుని తిన్నారంటే మీరు మళ్ళీ స్వీట్ షాప్ నుంచి అయితే అస్సలు ఎప్పుడు తెచ్చుకోరు, ఇంట్లోనే తయారు చేసుకుంటారు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. నేను దీనికోసం అయితే అర కేజీ శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ అర కేజీ శనగపిండిలోకి నేను ఒక వంద గ్రాములు బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండి కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, ఎందుకంటే రుచికి సరిపడినంత వేయలేదు. మళ్ళీ మనం బూందీ వేపుకున్నాక పైన అయితే కారం ఉప్పు ఇవన్నీ జిమ్ముకుంటాం కాబట్టి కొద్దిగానే వేసుకున్నాను. వీటిని అన్నింటినీ మిక్స్ చేసి ఇలా తగినంత వాటర్ అయితే పోసుకుని బాగా ఉండలు లేకుండా మెత్తగా అయితే మనం కలిపేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్నాక మనం ఈసారి అయితే గ్యాస్ అయినా పర్లేదు, కట్టెల పొయ్యి అయినా పర్లేదు, మనం పొయ్యి మీద అయితే ఇప్పుడు బాండి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేడి చేసేసుకుందాము. బూందీ వేసుకోవడానికి ఒక సట్రం అయితే తీసుకోవాలి. నేనైతే ఇది ఇంట్లో ఉందని ఇది తీసుకున్నాను. మీరైతే ఇంకా లోతైన సట్రం ఉంటే అదైనా తీసుకోవచ్చు. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి ప్యాటర్న్ అయితే ఇందులో సట్రంలో వేసుకుని చక్కగా పిండిని అయితే మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ చేసుకోవాలి స్పూన్ తోటి. చూడండి, కానీ ఈ కార బూందీకి ఎప్పుడు కూడా ఆయిల్ మరిగి మరిగి ఆయిలే ఉండాలి. హై ఫ్లేమ్లోనే వేపించుకోవాలి, లేకపోతే మనకి బూందీ అయితే పర్ఫెక్ట్గా రాదు. చక్కగా మరొక సట్రంతో బాగా తిప్పుకుంటా మనం గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకుని వేరే ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగానే మొత్తం కార బూందీ అంతా కూడా రెడీ చేసుకోవాలి. నేను సగం అయితే మామూలు ఫుడ్ కలర్ కలపకుండా వేసుకున్నాను. వేరొక సగం పిండి అయ్యాక అయితే నేను రెడ్ ఫుడ్ కలర్ అయితే కలుపుకున్నాను. అంటే కలర్ఫుల్గా ఉంటే పిల్లలు తింటాక ఇష్టపడతారు కదా అని సగం ఒక కలరు సగం ఒక కలర్ అయితే ట్రై చేశాను. మిగతా పిండిని కూడా ఈ విధంగానే మనం మొత్తం బూందీ అంతా కూడా రెడీ చేసేసుకోవాలి. మనకి బూందీ రెడీ అయిపోయిందని మనకి ఆ వేగేటప్పుడే మనకు తెలుస్తుంది. ఈ విధంగా బూందీ అంతా రెడీ అయిపోయాక అదే ఆయిల్లో మనం కొద్దిగా పల్లీలు కూడా వేపించేసుకుందాము. నేను ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను దీనికోసం. వీటిని కూడా వేపుకుని మనం బూందీలో అయితే కలిపేసుకోవచ్చు. అదే ఆయిల్లో కాస్త కరివేపాకు కూడా వేపేసుకుందాము. ఈసారి వీటిని అన్నింటినీ కూడా మనం ముందుగా వేపుకున్న బూందీలో వేసుకుని మీరు రుచికి సరిపడినంత కారం అయితే కలుపుకోవచ్చు. మీకు ఎక్కువ స్పైసీ ఇష్టమైతే ఎక్కువ కలుపుకోండి, లేకపోతే సమానంగా కలుపుకోవచ్చు. ఈసారి ఇంకొంచెం సాల్ట్ కూడా కలిపేసుకుందాము. ఫస్ట్ అయితే కొద్దిగానే కలుపుకున్నాం కదా. నేను కాస్త అయితే మిరియాల పొడి కూడా వేసుకున్నాను, స్పైసీగా తినేటప్పుడు బాగుంటుందని. మీకు ఇంకా ఏమన్నా మసాలాలు కలుపుకోవాలి అనుకుంటే మనం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేయించుకుని ఆ పొడులు కూడా కలుపుకోవచ్చు. నేనైతే మిరియాల పొడి తీసుకున్నాను. వీటిని అన్నింటినీ కూడా బాగా మనం మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని ఏదైనా ఒక కంటైనర్లో నిల్వ చేసుకుంటే మనం వన్ మంత్ వరకు తినొచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోయింది, కరకరలాడుతూ చాలా బాగా అనిపించింది. స్వీట్ షాప్లో కన్నా మనం ఇంట్లో ఫ్రెష్ ఆయిల్తో తయారు చేసుకునేది తినేటప్పుడు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆయిల్ మరిగించింది ఉంటుంది కదా. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటామండి మరి, బాయ్.